పల్నాడు జిల్లా ధరణికోట ప్రభుత్వ పాఠశాలలో Teach for Change ఆధ్వర్యంలో డిజిటల్ స్మార్ట్ క్లాసులను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్, నటి మంచు లక్ష్మి పాల్గొన్నారు. టీచర్ ఫర్ చేంజ్లో భాగంగా అమరావతి మండలంలో 10 స్కూళ్లలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని మంచు లక్ష్మి తెలిపారు. ఈ కార్యక్రమంతో పల్నాడు జిల్లాలో 605 మంది విద్యార్థులకు చేయూతను అందించామన్నారు.
నమస్కారం. నాకు చాలా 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 సంతోషంగా ఉంది ఈరోజు ధరణికోటకు రావడం, ఆ శివాలయంలో నాకు అద్భుతమైన దర్శనం దొరకడం. అండ్ ఇక్కడికి వచ్చి 10 గ్రామాల్లో 10 స్కూల్స్ తీసుకున్నామండి మేము Teach for Change ద్వారా. పెగా Teach for Change అని ధరణికోట నుంచి వచ్చిన ధరణి గారు, ఆయన కంపెనీ పెగా సిస్టమ్స్ ద్వారా మేము ఈ 10 స్కూల్స్ తీసుకోవడం జరిగింది. అండ్ ఇక్కడే కాదు, మేము శ్రీకాకుళం, తిరుపతి, ఆంధ్రాలోనే కాదు, తెలంగాణలోనే కాదు, కర్ణాటకలోనే కాదు, తమిళనాడులో, సో 4 స్టేట్స్లో మేము ఉన్నాము. అండ్ ఇప్పుడు ఈ డిస్ట్రిక్ట్కి రావడం, మన అమరావతికి వచ్చి చేయడం నాకు చాలా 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 సంతోషంగా ఉంది. ఇది పునాది మటుకే, ఇక్కడి నుంచి మేము ఇంకా చాలా చాలా చేస్తాము. మిమ్మల్ని అందరినీ కూడా అప్పుడు పిలుస్తాము. So thank you, thank you very much.
Andhra Pradesh రాష్ట్రానికి ఇంత దగ్గరలో ఉన్నటువంటి మండలంలో ఉన్న స్కూల్స్ని అభివృద్ధి చెందితే అక్కడ పిల్లలకి వచ్చే కంపెనీలు కానీ ఇన్వెస్టర్స్ కానీ ఏదైతే ఎటువంటి ఎడ్యుకేషన్ అయితే కోరుకుంటారో ఒక 10 ఏళ్ళు, 15 ఏళ్ళు, 20 ఏళ్ళ తర్వాత ఎలా ఉంటుంది అని చూడడానికి ఈ Teach for Change programme అనేది చాలా హెల్ప్ అవుతుంది. సో మా పెగా సంస్థ ద్వారా మేము ఈ ప్రోగ్రామ్ని ఆల్మోస్ట్ ఒక 14, 11 ఏళ్ళ నుంచి కంటిన్యూ చేస్తున్నాము. కానీ ఈ మండలానికి రావడం ఈ సంవత్సరం మొదలు. కానీ ఇందాక లక్ష్మి గారు చెప్పినట్టు ఇది మొదటి అడుగు మాత్రమే, ఇంకా చాలా చేయొచ్చు. 600 మంది స్టూడెంట్స్కి హెల్ప్ అవుతుంది. ఇంగ్లీష్ బాగా మాట్లాడగలిగి ఇంగ్లీష్ బాగా చెప్పగలిగితే వాళ్ళకున్న ఆల్రెడీ ఉన్న తెలివితేటలతోటి వాళ్ళు ఎక్కడికి వెళ్ళగలుగుతారు అనేది ఇంకా మనం అంచనా వేయగలుగుతాం. సో ఇది చాలా ఈ మండలం అభివృద్ధికి హెల్ప్ అవుతుందని నేను నమ్ముతున్నాను. దీనికి చాలా హెల్ప్ చేసినటువంటి ఎమ్మెల్యే ప్రవీణ్ గారికి చాలా చాలా thanks. ఈ స్కూల్ యాజమాన్యం కానీ చాలా కష్టపడితే కానీ ఈ పని అవ్వదు. ఇది మనం ముందుకు తీసుకెళ్తే అందరికీ ఉపయోగపడుతుందని కోరుకుంటున్నాను. Thank you Lakshmi.